ప్రెసెంట్ మీలో ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మీ అందరూ ఒక చిన్న సలహా అండి. ఏంటంటే మీలో చాలా మంది ఏమనుకుంటారంటే డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు హర్యానా ముర్రా కానీ లేదా గుజరాతీ జఫరాబాడి కానీ బన్నీ కానీ ఇలా కొనుక్కోద్దాం అనుకుంటారు. సింపుల్ క్వశ్చన్ చెప్తానండి. అన్ని గేదెలు కొనుక్కొచ్చినప్పుడు ఒక ఐదు పది గేదెలు కొనుక్కొచ్చినప్పుడు పాలు సేల్ అవ్వకపోతే మీరు ఎక్కడ పోయాలి? కేంద్రానికి పోయాలి. దానివల్ల డబ్బులు మిగులుతాయా? మిగలవు. సో దీనివల్ల మీరు నష్టపోతారుగా. సో నేను చెప్పేది ఏంటంటే మీరు డైరీ ఫామ్ సక్సెస్ అవుదాం అనుకున్నా, ఒక రూపాయి సంపాదించుకుందాం అనుకున్నా, ఫస్ట్ ఫస్ట్ ఒక గేదె స్టార్ట్ చేయండి. దానివల్ల చాలా డబ్బులు మిగులుతాయి. ఒక గేదె స్టార్ట్ చేస్తే దానికి ఏ రోగాలు వస్తాయా, ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయా, పాలు సేల్ చేసుకోగలమా చేసుకోలేమా అని ఈజీగా అర్థమైంది. అలా అని చెప్పేసి ఆ ఒకటే హర్యానా గేదె కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మన ఊరు సైడ్ కానీ మన తెలంగాణ ఆంధ్రాలో కానీ ఎక్కడైనా సరే గేదెలు దొరుకుతాయి. మన లోకల్లో ఒక వన్ ఇయర్ మిల్క్ పీరియడ్ అంటే ఒక వన్ ఇయర్ వరకు పాలు లైన్గా కంటిన్యూగా ఇచ్చే బఫెలోస్ ఉంటాయి. అలాంటివి చూసి పది మందిని అడిగి సెలెక్ట్ చేసుకుని ఆ గేదె మన దగ్గరికి వచ్చిన తర్వాత దాని మిల్క్ని బట్టి, దానికి వచ్చే హెల్త్ కండిషన్ బట్టి, దానికి వచ్చే ప్రాబ్లమ్స్ బట్టి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి మన డైరీ ఫామ్ సక్సెస్ అవుతామా అవ్వలేమా అని చెప్పేసి. దానికన్నా ముందే పది ఇరవై గేదెలు కొనుక్కొచ్చి పాలు సేల్ ఒక నష్టపోయే కంటే.